ముందు మిత్రులు చెప్పినట్టుగా ఏదైనా ఒక సమాజ కార్యం చేయాలనంటే అన్ని మంచి గుణాలతోటే అయితలేవు. పెద్ద పెద్ద వ్యాపారాలు ఉండి, కోట్ల రూపాయలు ఉండి, శారీరకంగా అన్ని రకాలుగా ఫిట్గా ఉండి, చేయగలిగే అవకాశం ఉండి, చేయగలిగినటువంటి స్తోమత ఉండి ఏం చేయలేని వాళ్ళు చాలామంది ఉంటారు సమాజంలో. కానీ ఎలాంటి పరిస్థితులు అంటే సమాజం కోసం లేకపోతే యువత కోసం ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఎలాంటి ఆర్థిక పరిస్థితులు కాదు, శారీరక పరిస్థితులు కాదు, సామాజిక పరిస్థితులు కాదు, రాజకీయ పరిస్థితులు కాదు, ఏ పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మనం ఏదైతే సమాజంలో చేయాలనుకుంటున్నామో అట్లా అది చేసి చూపించేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే మన మిరుదొడ్డిలా మన నైపుణ్య ఆర్గనైజేషన్ చైర్మన్, మనం అందరం ప్రేమగా పిలుచుకునే ఐలు కాక.
Four run. Good line length ball, batsmen beat కావడం జరిగింది. హర్ష కేపీఆర్ కప్లో కూడా అత్యుత్తమ ప్రదర్శన.
మనకిది కొంచెం మన ఇంటోడే కాబట్టి గర్కా మురిగి దాల్కా బరాబర్ అనుకుంటాం కదా, మన ఇంటోడే కాబట్టి కొంచెం కామెడీగా అనిపిస్తుండొచ్చు.
Good shot, miss fielding,
కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకొని,
miss ఫీల్డ్తో రెండు రన్లు.
ఐలయ్య పోరాటం లేకపోతే ఐలయ్య చేస్తున్నటువంటి ఈ సామాజిక కార్యక్రమాలు ఇలా మొదటిది కాదు.
Good batting.
సందర్భం రాలేదు కాబట్టి ఎప్పుడు మనం మాట్లాడుకోలే, మనోడే కదా ఏం చేసినా మనమే ఉంటాం కదా అని చెప్పేసి అనుకుంటాం. కానీ వాస్తవానికి విద్యార్థి దశ నుంచి కూడా ఏ రోజు కూడా అధైర్యపడకుండా, అరే నా పరిస్థితి మంచిలేదు కదా, నా ఆర్థిక పరిస్థితి మంచిలేదు కదా, నా శారీరక పరిస్థితి మంచిలేదు కదా, నేను నా బతుకేందో నేను చూసుకోవాలి తప్ప ఈ సమాజం కోసం నేనే నాకెందుకు అని చెప్పేసి ఎక్కడ కూడా ఒక్కరోజు కూడా అట్లా ఆలోచన చేయకుండా ప్రతి క్షణం అనుక్షణం ప్రతిరోజు పొద్దున్న లేస్తే గ్రామం కోసమో, యువకుల కోసమో, లేకపోతే సమాజం కోసమో, విద్యార్థుల కోసం కావచ్చు, రైతుల కోసం కావచ్చు, ఇంకా రకరకాల యువజన సంఘాల కోసం కావచ్చు, ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమాన్ని కొంత వినూత్నంగా ముందుకు తీసుకొచ్చి ఇక్కడ మిరుదొడ్డి ప్రాంతంలో పనిచేసేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఐలయ్య మాత్రమే.
Wide ball, umpire signal, wide ball.
మనం చాలా గొప్ప గొప్పలను చూస్తాం, పెద్ద పెద్ద నాయకులను చూస్తాం, వాళ్ళతో ఫోటోలు దిగేందుకు కురుకుతుంటాం, వాళ్ళతో కలిసి మాట్లాడేందుకు కురుకుతుంటాం, వాళ్ళతో పరిచయం చేసుకుంటే చాలని చెప్పేసి మనం చాలా ప్రయత్నం చేస్తుంటాం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే మన గ్రామంలో ఇట్లాంటి వ్యక్తి ఈ పరిస్థితుల్లో కూడా ఇన్ని రకాల కార్యక్రమాలు తీసుకుంటూ ఇన్ని రకాల టోర్నమెంట్లు కావచ్చు, సామాజిక ఉద్యమాలు కావచ్చు, లేకపోతే గతంలో విద్యార్థి ఉద్యమాలు కావచ్చు, దాని తర్వాత ఓయూలో చేసినటువంటి తెలంగాణ ఉద్యమం కావచ్చు, ఏ ఉద్యమాన్ని తీసుకున్నా కూడా మన ప్రాంతంలో ముఖ్యంగా ఐలయ్య లేనటువంటి ఉద్యమాలు ఏవి కూడా జరగాయి మనందరికీ తెలుసు.
Four run, umpire signal. Good batting by the Lingampalli batsmen. అని అంచనా చేస్తున్నాం. కూడా
చాలామంది పిల్లలు కొంతమంది వయసులో చిన్నోళ్ళకి తెలియకపోవచ్చు. ఇంటర్మీడియట్ నుంచి ఐలయ్యగా ఇంతే యాక్టివ్గా ఇప్పుడు దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక నలభై ఐదు సంవత్సరాలకు వచ్చి ఉంటాడు.
శ్రీకాంత్ నుంచి మొదటి శ్రీకాంత్ నుంచి
ఇంటర్మీడియట్ నుంచి ఈ రోజు వరకు కూడా శారీరకంగా కొంచెం ఇబ్బంది అవుతుంది, శరీరం కొంత అలసిపోతుంది, కానీ ఐలయ్య మైండ్, మనసు, ఆయన యొక్క సామాజిక స్ఫూర్తి ఏ రోజు కూడా అలసిపోతలేదు మిత్రులారా.
లింక్ బ్యాట్స్మెన్ ఫీల్డింగ్ తీసుకొని రెండు పరుగులు.
ఎందుకంటే కొంచెం ఎక్కువ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి, మనోడే కదా, మనోడు మనోడు ఏం చేసినా మనకు గొప్ప కనపడకపోవచ్చు, కానీ ఇది నిజం.
ఇప్పటి వరకు
ఇది మన గ్రామంలో ఐలయ్య చాలా చిన్నగా కనబడతాడు కావచ్చు, మనకు మనం అనునిత్యం మనతోటే రోజు మనతో ఉంటాడు కాబట్టి కొంత మనం అనుకుంటామేమో కానీ వాస్తవానికి ఈ జిల్లాలోనే కాదు ఈ రాష్ట్రంలోనే ఇట్లాంటి కార్యక్రమాలు ఈ పరిస్థితిలో ఉండి ఎవరైనా చేసేటోళ్ళు ఉన్నారు అని అంటే అది ఐలయ్య మాత్రమే.
మరొక భారీ షాట్ నేరుగా ఫీల్డర్
మొన్న చూసినాం, నిన్న మొన్న ఒక సామాజిక ఉద్యమం తీసుకున్నాం పార్టీలకు అతీతంగా. వచ్చిందా? Thank you. నిన్న మొన్న చూసినాం మనం పోయిన నెలలో డిసెంబర్ నెలలో ఒక సామాజిక ఉద్యమాన్ని తీసుకున్నాం. మన ప్రాంతంలో ఎవరు కూడా యువకులు, చదువుకునేటువంటి విద్యార్థులు ఎవరు కూడా, లేకపోతే యువకులు ఎవరు కూడా వ్యసనాలకు బానిస కావద్దు, మంచి అందమైనటువంటి జీవితాలను నాశనం చేసుకోవద్దు, వారి తల్లిదండ్రులు కన్నటువంటి కలలను సాకారం చేసుకొని వాళ్ళకి అద్భుతమైనటువంటి జీవితాలను కల్పించి వాళ్ళు ఎక్కడ కూడా చెడు వ్యసనాలకు పోవద్దు అని చెప్పేసి మనం రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ అనేటువంటి కార్యక్రమాన్ని ఒక పది రోజులు తీసుకున్నాం.
మరొక బౌండరీ వావ్ సూపర్ లెఫ్ట్ సైడ్ లో
ఆ పది రోజుల కార్యక్రమం మనం ప్రారంభించుకోవాలంటే దానికంటే ముందు కనీసం ఒక ఐదు ఆరు రోజుల ముందటి నుంచి మనం పనిని ప్రారంభించుకోవాలి. దానికి ఏర్పాటు చూడాలంటే నాతో పాటుగా ఐదు ఆరు రోజుల్లో ఐలయ్య మొదటి రోజు నుంచి ప్రారంభిస్తే మేమన్నా కార్లలో పొద్దున ఐదు గంటలకు చల్లగా చలి పెడుతుంటే వచ్చినాం. కానీ ఐలయ్య కార్యక్రమాన్ని పరిస్థితిలో బండి తీసుకొని ప్రతి గ్రామానికి, ఎందుకంటే మేము కార్యక్రమం టైంకి వస్తాం కాబట్టి మాకంటే ముందే ఒక పది నిమిషాలు అక్కడ ఉండి అక్కడ టీ షర్ట్ల పంపిణీ కావచ్చు, లేకపోతే అక్కడ వ్యవస్థ ఏర్పాటు చేయడం కావచ్చు, యువకులందరినీ సమీకరించడం కావచ్చు, ఇట్లాంటి కార్యక్రమాలు అన్నీ కూడా తను ముందుండి తీసుకురావడం జరిగింది.